Hi అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. వాళ్ళు కోడి పట్టు పెట్టారండి. అది మీకు ఈరోజు నేను చూపిస్తాను ఎలా పెట్టారనేది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి పట్టు ఎలా పెట్టారనేది. ఇదిగోండి చూస్తున్నారు కదా, రెండు కోళ్ళు ఉన్నాయి మా అమ్మ వాళ్ళకి. అగోండి అక్కడ ఆ వైట్ బౌల్ దగ్గరికి వెళ్ళి తింటుంది కదా, ఆ కోడితో ఈరోజు మా అమ్మ వాళ్ళు పట్టు పెట్టిస్తారండి. ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు డైలీ కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ వల్ల నా వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది. చూస్తున్నారు కదండి, మీకు ఇందాక చూపించాను కదా కోడి, అది పెట్టిన గుడ్లు అండి ఇవన్నీ. నేను అదే పెట్టిన గుడ్లు మొత్తం 13 ఎగ్స్ అండి. ఇప్పుడు ఈ గుడ్లతోటి మా అమ్మ వాళ్ళు కోడి పట్టు పెడతారనమాట. ముందుగా ఒక బాస్కెట్ తీసుకున్నారండి. ఆ బాస్కెట్లోని గడ్డి ఒత్తుగా వేశారండి మా నాన్నగారు. చూడండి, గడ్డి ఆ విధంగా వేశారు. వేసి సర్దుతున్నారు ఆ గడ్డిని బాగా. చూడండి, దాని మీద తౌడు అంటారు కదండి, తౌడుని వేశారండి ఆ గడ్డి మీద. దాన్ని చిట్టి అని కూడా అంటారట. తౌడు వేశారు చూడండి, అది సర్దుతున్నారు. ఆ బాస్కెట్లో గడ్డి వేసి గడ్డి మీద తౌడు కూడా వేశారండి. తౌడు అంటే మనం ధాన్యం ఆడిస్తాం కదండి, బియ్యం మీద పొట్టు ఉంటుంది కదా, దాన్నే తౌడు అంటారండి. దాంతో పైన పరిచారు చూడండి, పరుస్తున్నారు దాన్ని. ఈ తౌడు ప్లేస్లో చాలామంది ఏంటంటే ఇసుక కూడా వేస్తారండి, కానీ ఇసుక అయితే వేయలేదు. ఇప్పుడైతే ఇంకా గుడ్లు పెట్టుకోవడమేనండి. చూడండి, గుడ్లు పెడుతున్నారు అట్లోని. నాటుకోడి గుడ్లు అండి ఇవి. మొత్తం 13 ఎగ్స్ అండి ఇవి. ఈ పెట్టేయడం పూర్తయిపోయిన తర్వాత ఈ బాస్కెట్ చుట్టూ కూడా కొద్దిగా చీమల మందు, తర్వాత సీతాఫలాకులను కూడా వేస్తారండి. ఎందుకంటే దానివల్ల గుడ్లకి గట్టా కోడిపేలు అని ఉంటాయి కదండి, అవి పట్టకుండా ఉండడానికంటే అలా వేస్తారంట. ఆ చీమల మందును ఆ సీతాఫల ఆకుల్ని పెడతారంట ఆ విధంగాను. చూడండి, సీతాఫల ఆకులు పెట్టారు. ఆ కోడి గుడ్లకి ఎలాంటి బ్యాక్టీరియా, కోడి పేలు పట్టకుండా ఉండడానికి ఈ విధంగా సీతాఫల ఆకులు పెడతారట. ఇంకా చీమల మందు కూడా అండి, దీన్ని గమేషన్ పౌడర్ అంటారు, దీన్ని కూడానండి. చూడండి, బాస్కెట్ చుట్టూ వేశారు. ఇప్పుడు మాకు అసలైన టాస్క్ అండి. నైట్ అయితే అయిపోయింది, కోడి వచ్చింది. మా నాన్నగారు ఆ బాస్కెట్ దగ్గరికి కోడిని తీసుకువెళ్ళి పెట్టారు అక్కడ. అది చూడండి, అలా చూస్తూనే ఉంది. అది ఎక్కడ గుడ్లను పగల కొట్టేస్తుందో అని మేము చాలా టెన్షన్ పడ్డామండి. అలా చూస్తూనే ఉంది. చాలా టైం పట్టింది అది కూర్చునే టైంకి.
చూడండి, అలా చూస్తూనే ఉంది. మేమైతే లైట్లు కూడా ఆఫ్ చేసామండి అది కూర్చుంటుందని, కానీ కూర్చోలేదు. చాలా టైం అయితే పట్టిందండి. చూడండి, అలా చూస్తుంది అంతే. చూడండి, ముందుకు వెళ్ళింది. మేము గుడ్లు కింద వేసాం కదండి తౌడు, అది తింటుందండి. అది చాలాసేపు తిన్నది. మీకు వీడియోనైతే నేను ఎడిట్ చేసి పెట్టాను. ఇంచుమించు ఒక 10 మినిట్స్ తిన్నదండి అలాగను. మేమైతే అలా చూస్తూనే ఉన్నాం. చూడండి, అలా బాస్కెట్ నుంచి కూడా వెళ్ళిపోయింది. అలా 2-3 సార్లు వెళ్ళిపోయిందండి. ఫైనల్లీ చూడండి, వచ్చి తర్వాత అటు సైడ్ కూర్చుంది మళ్ళాను. అది మా నాన్నగారు కూర్చోబెట్టారు. కొంతసేపు అటువైపు కూర్చుందండి అలాగొచ్చి. చూడండి, గుడ్లన్నీ అలా చెల్లా చెదరు చేసిందో. ఆ తర్వాత ఇటువైపు వచ్చి కూర్చుంది. ఫస్ట్ అటు, తర్వాత ఇటు. ఫైనలీ ఈ విధంగా కూర్చుందండి. చూడండి, ప్రాపర్గా ఇప్పుడు కూర్చుంది. ఇంకా అది సర్దుకోలేదు కరెక్ట్గా అయితే, మొత్తానికైతే కూర్చుందండి. చూడండి, ఇంకో విషయం ఏంటంటే ఆ పట్టులోనే ఒక గుడ్డు కూడా పెట్టిందండి. చూడండి కోడి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, వెట్గా కనిపిస్తుంది కదా ఒక ఎగ్ మీద మీకు. మొత్తం 14 ఎగ్స్ అండి. పట్టులో ఒక ఎగ్ పెట్టిందండి మొత్తం. ఫైనలీ అదండి మేము కోడిని పట్టు మీద కూర్చోబెట్టడానికి పడ్డ తిప్పలు. ఇంకా ఈ గుడ్లు పిల్లలు అవ్వడానికి అయితే 21 డేస్ అయితే పడుతుందటండి. కరెక్ట్గా 21 డేస్ పడుతుంది. చూడండి, నేను చెయ్యి పెడుతుంటే అది ఎలా అరుస్తుందో. అసలు ఒప్పుకోవట్లేదండి, అరుస్తుందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends.